నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ ముందుగా మీకు తొలి తర్వాత వస్తుంది వీడియో కానీ రోజుతో తొలే అదశ కదా ఇందుకే మీ అరుణాచల ప్రయాణం ఎలా జరిగింది మా అరుణాచల ప్రయాణం చాలా సంతృప్తికరంగా ఉన్నారు స్వామి మనందరం బాగుంటుంది ఆయన బాగున్నారు కాబట్టి మా ఆయన చక్కగా చిలాసం చాలా అందరినీ పర్యవేక్షిస్తూ ఉంటారు చాలా బాగుంది అదృష్టం చాలా చాలా ఆనందాన్ని గిరి ప్రదక్షిణ కూడా చేశారు ఐదు గంటలు అద్భుతం చాలా చాలా సంతోషం కంగ్రాచులేషన్ స్వామి దర్శనం అవటం ఆయన పర్మిషన్ రావటం అంటే అంత ఆశమాష విషయం కాదు కొంతమంది అద్భుతమైనటువంటి ప్రవచనకారుల పుణ్యాన అది ఎంతటి ప్రాచుర్యాన్ని పొందుతూ ఉంది అందరూ ఆ పుణ్యాన్ని సముపార్జించుకుంటున్నారు స్వామి దర్శనం చేసుకుంటున్నారు అందులో చాగంటి కోటేశ్వరరావు గారు వారికి ఖచ్చితంగా కృతజ్ఞతల్ని తెలియజేయాలి ఎందుకంటే దానికి ఆ ప్రాశస్త్యాన్ని ప్రాచుర్యాన్ని తీసుకొచ్చినందుకు ఇప్పుడు అందరూ కూడా అక్కడ అనుకుంటున్నది అదే కొద్ది సంవత్సరాలు ఇది మరో తిరుపతి అయినా నాడు బాగా జనాలు వస్తాయి సో అదేగా మంచిదే తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు అంటే వాళ్ళు ఎంత ఇంకా ఇట్లాంటి స్వభావం అర్థం కాదు అందరూ అందరూ స్వామికి చేరువవ్వాలి అని అనుకోవాలి కదా మేము అక్కడ స్వామికి మనం చేరుకోవటం అనేది అది మంచి ఉద్దేశమే కాకపోతే జనాలకు వచ్చే బాధ అనుకోండి లేదా భయం అనుకోండి వాళ్ళు మనకేమంటాం దేవుణ్ణి దగ్గర చేసినందుకు ఆనందం అందరికీ ఉంది కానీ మరీ వాణిజ్య అయినా కూడా కొంత ఇబ్బంది పడతాం కదా సో ఇప్పుడు ఏమంటాము ఇవాళ రోజు మీరు చూస్తే నాకు నిజంగా చెప్తున్నా కాశీలో పోలిస్తే తిరుపతితో పోలిస్తే మీకు ఇక్కడ డబ్బు పరంగా అయ్యే ఖర్చు చాలా తక్కువ తక్కువ తర్వాత రెండోది మీరు గమనించారా మనవైపు ఏదైనా సరే ఇక్కడ ఈ దేవాలయాల్లోకి వచ్చేప్పటికీ పెద్దానికి ఎంతో కొంత ఇప్పుడు సపోజ్ మనకు ఒక దే ఏమంటాం పూజారి యొక్క బాధ్యత ఏంటి కంపల్సరీ మన నెత్తి మీద శటకోపం పెట్టడం అనేది ఒక పద్ధతి సో అవకాశం ఉంటే తీర్థం ఇవ్వటం అనేది ఒక పద్ధతి కానీ వాళ్ళు చాలామంది పూజారులు ఎలా ఉంటారు మనం పది రూపాయలు వేస్తామనుకుంటేనే వాళ్ళు ఇవ్వటం అనేది ఉంటుంది ఇక్కడ నాకు అరుణాచలంలో మాత్రం మనం గిరి ప్రదర్శన చేసేటప్పుడు ఇంచుమించు మనకు వచ్చే ఏవైతే ఇవన్నీ ఉన్నాయో ఈ లింగం అనుకోండి కుబేరలింగం ఇవన్నీ ఉంటాయి కదా వీటిలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే ఈవెన్ పెద్ద గుడిల్లోకి వెళ్ళినా కూడా అమ్మవారి గుళ్ళు అయితే మీకు కంపల్సరీ మనం వేసిన డబ్బులు వేయకపోయినా కుంకుమ వేస్తారు చేతుల్లో తర్వాత ఈ ఏవైతే లింగాల దగ్గరికి వెళ్తామో అక్కడ కంపల్సరీ మీకు విభూతి వేస్తారు అలాగే పది రూపాయలు వేస్తే మీరు అడిగినా అడగకపోయినా విభూత్ పొట్టలు ఇస్తారు అంత క్రమశిక్షణగా మరి మనం ఏమో నాకు నేను అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా అలవాటు మనుషుల ప్రవృత్తి అది ఏం చేస్తాం దాన్ని మార్చలేం కదా అయినప్పటికీ దానికి అంటే ఇటు ఏమంటాం ఇటు ప్రశాంతత అనేది ఓకే అది ఖచ్చితంగా చాలా అద్భుతమైన ప్రశాంతత అయితే దాంతోపాటు ఇంకా కాస్తంత కాస్తంతింత ఈ వాణిజ్య విలువ అనేది కొద్దిగా తక్కువ ఉంది అనుకుంటున్నాం మిగతా వాటితో పోలిస్తే సో ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక తిరుపతి కలి అది వేలకి వేలు అనేది ఉంది అంటే చేస్తారు అలా మనకి ఏదైనా సరే ఒక దర్శనం అయితే మా అయితే నూట యాభై రూపాయలు నేను అయినంత వరకు అక్కడ సో శివయ్యసలు కూడా అండి శివయ్య ప్రాంతాల్లో అంతే అలాగే అది నేననేది ఏంటంటే మనుషులు పెరగనే పెరగనివ్వండి కానీ ఆ డబ్బు విలువ కూడా అలాగే ఉన్నప్పుడు అది మరింత మహద్భాగ్యం అవుతుంది అవుతుంది సామాన్యుడికి కూడా ఇప్పటికీ అందుబాటులో ఉన్నారు ఇక్కడ దేవుళ్ళు అంటే అందుకే నాకు అది మరీ మరీ సంతృప్తి ఇచ్చింది అంటే మనం ఎప్పుడు ఏంటంటే సరే మనకి ఉందో లేదో అది పక్కన పెడితే లేని వాడి గురించి కూడా మనం ఆలోచించాలి కదా సో మనం ప్రయాసపడి వెళ్తే ఇప్పుడు తప్పదు మనం ఒక నార్మల్ దర్శనానికి వెళ్తే ఇవాళ రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా పడుతుంది అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం ఒక దేవుణ్ణి చూసుకోడానికి సో కానీ ఇక్కడ మీకు ఆరోగ్యంగా అయితే కనుక నాకు చాలా సంతృప్తి ఇచ్చింది అంతవరకు నేను మాట్లాడతా కానీ నేను చెప్పాలంటే కనుక మీరు చెప్పినట్టు ఈ చాగంటి కానీ నాకు మన నండూరు కానీ వీళ్ళందరూ కూడా దీనికి చాలా చక్కటి ప్రాచుర్యాన్ని కల్పించారు తెలియని విషయాలు ఎన్నో కూడా మనకి అద్భుతంగా తెలియజేశారు కనుక ఖచ్చితంగా వాళ్ళని మనం అభినందించా కూడా ఆ శివ ఆజ్ఞతో జరిగినటువంటి విషయం శివాజ్ఞ లేకపోతే చిన్న చీమ కూడా కుట్టదు అని ఆ ప్రాచుర్యాన్ని ఎవరు తీసుకురాగలరు సమిధల్లాగా వాళ్ళని వాడుకున్నాడు శివయ్య అని అనుకోవాలి తప్ప అందరూ రావాలి ఆయన చెంతకెనే శివుడు అనుకున్నాడు కాబట్టి అది జరుగుతోంది వెళ్ళాలి అందరు వెళ్ళాలి నేనైతే వెళ్ళమనే చెప్తాను మరీ మరీ ఖచ్చితంగా వెళ్ళండి అది మనకి పాత రోజుల్లో ఒక సామెత ఉంది మన గాంధీ గారి తిరిగిన చొక్క అయినా వేసుకో కానీ ఒక గ్రంథం పుస్తకం అలాగే నేను మీరు అవస్థ సూపర్ అదిరిపోయింది ఖచ్చితంగానండి ఆ గిరి ప్రదక్షిణ విషయంలో మాత్రం రకరకాల భయాలు ఉంటాయి అవి బాబాయ్ మేము నడవగలమా కొంత ఏమైనా ఇబ్బందులు ఉంటే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కొంత ఒళ్ళుగా ఉన్నా మేము నడవగలమా మేము నడవగలమా అని భయపడిపోతూ ఉంటారు ఈ భయాల నుంచి ఎలా బయటపడాలంటారు అంటే అసలు భయం అనేది నిజంగా అయితే ఉండాలి నేను ఎప్పుడు కూడా చెప్తాను ఒకటే మనిషిలో సంకల్ప బలం అనేది ఉంటే ఆ శివుడే మనం తీసుకెళ్ళిపోతాడు సో మీ సంకల్పంలో ఊగిసలాట ఉన్నప్పుడు మాత్రమే ఆ రకమైన ఇబ్బంది రావటం అనేది ఉంటుంది తప్ప మన సంకల్పం గట్టిదైతే వచ్చేను ఖచ్చితంగా ఆ దేవుడ మోసుకెళ్ళిపోతాడు మీరు ఊరికే నడుస్తున్నామని మీ భ్రమలో మీరు ఉంటారు అంతవరకు సో అది మధ్యలో నేను చెప్పాలంటే చిన్న ప్రమాద నేను పడ్డాను పడ్డారా అంటే ప్లాట్ఫామ్స్ ఏవో ఉంటాయి కదా మనం నచ్చేపుడు ఈ ప్లాట్ఫామ్ మీద వెళ్ళడానికి జస్ట్ అలా వెళ్దాం అనుకుంటే నా అడుగు పైన పడకుండా కొద్దిగా మధ్యగా పడింది దాంతో ఇలా బౌల్ పడ్డాను జస్ట్ అసలు అంటే నేను అనేది అది మనకి తగిలింది అనే భ్రమలో కూడా మనం లేదు ఇబ్బంది వెళ్ళిపోయాం అది కానీ అనేది ఏంటంటే ఇప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న పరీక్షలు ఉండొచ్చు లేదా మన తప్పిదాలు ఉండొచ్చు సో వాటికి మనం ఆలోచిస్తాము ఇక్కడ నేను వచ్చి పడ్డానే అంటే ముందుకు వెళ్ళదు అంతే కదా అది సరే ప్రతి ఒక్కరు కొంతవరకు చంచల మనస్కులు కూడా కొంతమంది ఉంటారు మనం ఎన్ని రకాలుగా వాళ్ళని మనకు మనం ఏమంటాం ధైర్యం ఇచ్చినా కానీ అమ్మో నా వల్ల అవుతుందా నేను ఇంతలా ఉన్నాను కదా లేదంటే నాకు ఆయుసం ఉంది కదా అనుకుంటే కూడా అక్కడ మార్గాలు ఉన్నాయి మీరు నడవగలిగినంతసేపు నడుస్తారు నడవకపోతే పక్కన నేను చూశాను అంటే మీకు వెంటనే ఐదు నిమిషాల్లోనే రిలీఫ్ వచ్చే నొప్పు బిల్లలు అమ్మే వాళ్ళు షాపులోనే తర్వాత రెండోది ఏంటంటే అదే చోట కాసేపు మన కాలుకి వాడికి మసాజ్ చేసుకోవడానికి మిషన్లు కూడా ఉన్నాయి ఇరవై రూపాయలు పెట్టారు మిషన్లు కూడా ఉన్నాయి ఇలా అదే ఆశ్చర్యం అనిపించింది లేదు ఇవన్నీ కూడా అమ్మ నేను ఇక్కడే పడిపోతాను అనుకునేవారు ఆటో ఆటోలు చేసేయచ్చు అప్పుడు ఆ చక్కగా ఆటో పుణ్యం ఇంకా భయం దేనికి కానీ అసలు భయం అక్కలేదు చాలా నిరభ్యంతరంగా మీరు హాయిగా వెళ్ళిపోవచ్చు అసలు లేదు ఎగ్జాక్ట్లీ ఆ కొండని చూస్తూ నడుస్తూ ఉంటే మనకి కష్టం అనేది కనపడదు అసలు అసలు అనిపించదు అవును అసలు చల్లటి వాతావరణం పైగా ఈ సమయం అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అవును చాలా బాగుంది అందులో ముసిరు పట్టింది కానీ నేను వెళ్ళిన రోజు వాన కూడా లేదు మంచి సమయంలో వెళ్ళారు మీరు ఏంటో ఏదో టాపిక్ మాట్లాడదాం అనుకుంటే అరుణాచలం అన్న మాట వినిపిస్తే చాలు లోపల కడుపులో నుంచి వస్తుంది ఆనందం అక్కడే ఉన్నట్టు ఆనందాచలం చాలా బాగా చెప్పారండి అరుణాచలం ఆనందాచలం సూపర్ ఆనందాన్ని అనుభవించాలంటే వెళ్ళాలి రమణాశ్రమని వెళ్ళారు అది మొదటి రోజు పొద్దున్న మొదటి రోజు వెళ్ళిందేణా అదే రోజు సాయంకాలం కూడా గిరిపద ఇంకోసారి గిరి ఇది కాకుండా గుడి మన మెయిన్ గుడి ఏదైతే ఉంటుందో ఆ గుడి చుట్టూ ఐదు ప్రదర్శనలు చేసినా కూడా గిరి ప్రదర్శనలతో సమానం అంటే అక్కడ కూడా మళ్ళీ ఐదు ప్రదర్శనలు చేస్తున్నారు అది కూడా చాలా చాలా పెద్ద ప్రాంగణం కాబట్టి చేయడం కూడా కష్టమే అవును అది అందుకని ఐదు ప్రదర్శనలు అలా కూడా మీకు ఒక గిరి ప్రదర్శన చేసినట్టుగా చెప్తే ఎవరు సరే గురించి మాట్లాడుకుందాం మనం అయితే ట్రైన్ గురు పౌర్ణం అంటే ఈ గురు అనేది ఎలా ఉంది కాబట్టి మనం అక్కడ రమణ మహర్షి అంత పెద్ద గురువు మంచి గురువు ఎవరు ఉన్నారు తర్వాత జగద్గురు శివుడే గురు పౌర్ణమి అతీతంగా వెళ్తున్న సబ్జెక్ట్ అయితే కాదు కరెక్ట్ అయితే నెక్స్ట్ ఎపిసోడ్ లో గురు పౌర్ణమి గురించి విశేషంగా మాట్లాడుతున్నాం రైట్ అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్